నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మరి యొక్క సాయంకాలమున దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఈ దినమున క్రైస్తవ విశ్వాసంలో మనం ఎదుర్కొనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి మరి ఒకసారి నేను ధ్యానించాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అందుకోసము రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం నుంచి 37వ వచనం వరకు ఆ వృత్తాంతాన్ని గురించి కొన్ని విషయాల గురించి నేను ధ్యానిస్తాను. కొన్ని వాక్యాలను మాత్రం చదువుతాను, మిగిలినటువంటిది మీరు ఆ వాక్య భాగంలో మీరు మీ ఇంట్లో చదువుకోవచ్చు. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏటా ఎలీషా తనతో చెప్పిన కాలంలో కుమారుని కనెను. ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఒకనాడు కోత కోయ వారి యొద్దనున్న తన తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయినే, నా తలపోయినే అని తన తండ్రితో చెప్పెను. అతడు వాడిని ఎత్తుకుని తల్లి యొద్దకు తీసుకుని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి యొద్దకు తీసుకుని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పడుకుని ఉండి చనిపోయెను. అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపు వేసి బయటకు వచ్చి ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదని తన పెనిమిటితో ఆమె అనగా, అతడు నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోవదు అని అడగగా ఆమె నేను పోవుట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివానితో శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మలంగా తోలవద్దన్ను. ఆ ప్రకారమే ఆమె పోయి కర్మేలు పర్వతమందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను. పిమ్మట ఆమె కొండ మీద ఉన్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. ఆ తర్వాత పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం నుంచి ప్రారంభించి 21వ వచనం వరకు చదువుకుంటాం. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన Jesus Christ యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా మేము వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషుల పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ సాయంకాలమున మనము క్రైస్తవ విశ్వాసంలో మనం ఎదుర్కొనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక సంశయముని గురించి మనము ఈ దినమున మాట్లాడుకుంటాం. అదేంటి అంటే, దేవుని యొక్క వాక్యము, దేవుడు విశ్వాసులకి ఇచ్చేటటువంటి అనుభవాలు, ఇవి రెండు కూడా ఒకదానికొకటి భిన్నమైనటువంటివా? ఏది ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటిది, ఏది తక్కువ ప్రాధాన్యత కలిగినటువంటిది అనేటటువంటి విషయాన్ని గురించి మనము మాట్లాడుకుంటాం. దేవుని యొక్క వాక్యము విశ్వాస జీవితంలో ప్రామాణికం. దేవుని యొక్క వాక్యము విశ్వాస జీవితంలో ప్రధానమైనటువంటిది. ఒక వ్యక్తి జీవితంలోనికి దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రవేశించాలంటే, ఒక వ్యక్తి దేవుడు ఇచ్చేటటువంటి నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, రక్షణ పొందుకోవాలంటే, ఆయన వాగ్దానాల్ని పొందుకొని అనేకమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఆ వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకోవాలా. దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రమే మొట్టమొదటిగా ఒక వ్యక్తి జీవితంలోనికి దేవుని కృప అనేటటువంటిది ప్రవేశిస్తుంది. దాంట్లో సందేహం లేదు. ఖచ్చితంగా నిర్ద్వంద్వంగా దేవుని యొక్క వాక్యమే ప్రాముఖ్యత కలిగినటువంటిది. అయితే దేవుడు విశ్వాసులకి తన వాక్యంతో పాటు ఆ వాక్యాన్ని నమ్మి ఆయనతో నడిచేటటువంటి వారికి ఆ వాక్యంతో పాటు కొన్ని అనుభవాలను కూడా ఇస్తాడు. అనుభవము, దేవుని యొక్క వాక్యము, వీటి రెండింటిని పోల్చుకుంటే ఏది ముఖ్యమైనటువంటిది అనే ప్రశ్న మనం కానీ అడిగితే దేవుని యొక్క వాక్యమే ప్రధానమైనటువంటిది. దానికి అనుబంధంగా నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉన్నావు కాబట్టి దేవుడు నీ జీవితంలో కొన్ని సమయాల్లో కొన్ని అద్భుతమైనటువంటి అనుభవాల్ని, ప్రత్యక్షతలని, కొన్ని అద్భుతమైనటువంటి క్రియలని నీ జీవితంలో చేస్తాడు. అయితే దేవుడు ఇచ్చేటటువంటి ఈ ప్రత్యక్షతలు, ఆయన ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి అనుభవాలు, ఆయన చేసేటటువంటి క్రియలు వాక్యం యొక్క స్థానాన్ని అవి తీసివేయలేవు. వాక్యాన్ని పక్కకు తోసివేసి అనుభవము ముఖ్యమైనటువంటిది అని ఎక్కడ మనము చెప్పడం లే. ఖచ్చితంగా నిర్ద్వంద్వంగా దేవుని యొక్క వాక్యమే ప్రధానమైనటువంటిది. అయితే ఈ దినమున మనము ఒక విషయం గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. ఏమిటి అంటే, దేవుడు దేవుని యొక్క వాక్యాన్ని నీకు బయలుపరచడంతో పాటు దేవుడు నీకు కొన్ని అనుభవాల్ని ఇస్తాడండి. ఆ అనుభవాలు నీ జీవితంలో తర్వాత కాలంలో నువ్వు ఎదుర్కొనేటటువంటి సమస్యల్లో, సంక్షోభాల్లో, ఇరుకు పరిస్థితుల్లో, ఇబ్బందులు అవి ఏవైనా కావచ్చండి. ఎదుర్కొనేదానికి, అధిగమించేదానికి, విజయం సాధించేదానికి, విశ్వాసంలో నువ్వు స్థిరంగా నిలబడేదానికి దేవుడు పూర్వం నీకు ఇచ్చినటువంటి అనుభవాలు నీకు సహాయం చేస్తాయి. దేవుని యొక్క వాక్య స్థానాన్ని ఇవి తీసుకోలేవు. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము, అక్కడ అపోస్తలుడైనటువంటి పేతురు సంఘానికి, విశ్వాసులకి ఉత్తరం రాస్తూ ఆయన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని ప్రస్తావించాడు. చాలా కీలకమైనటువంటి విషయాలు అవి. ఆయన చెప్పేటప్పుడు ఏమంటాడంటే ఆ 16వ వచనంలో, ఏలయనగా చమత్కారంగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన Jesus Christ యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు గాని ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా మేము వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైనటువంటి ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారు వేకువ చుక్క మీ హృదయముల్లో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యమించిన మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనముల్లో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చును బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన దేవుని మూలంగా పలికిరి అని చెప్పి అపోస్తలుడైనటువంటి పేతురు కొన్ని విషయాల్ని అక్కడ పోల్చి చూపిస్తూ ఉన్నాడండి. మొట్టమొదటిగా ఆయన చెప్పినటువంటిది ఏమిటి అంటే, చమత్కారముగా కల్పించినటువంటి కట్టుకథల వలన మేము యేసు ప్రభువుని గురించినట్టు మేము చెప్పడంలే. చమత్కారంగా కల్పించినటువంటి కట్టుకథలు, ఫేబుల్స్ అని ఇంగ్లీష్లో రాయబడింది. అంటే మైథలాజికల్ స్టోరీస్, ఎటువంటి ఆధారాలు లేని, అంటే రుజువు పరిచేదానికి ఎటువంటి ఆధారాలు లేనటువంటి కట్టుకథలు, కల్పితమైనటువంటి కథలు, అటువంటి వాటిని ఆధారంగా చేసుకుని యేసు ప్రభు యొక్క సువార్త అనేటటువంటిది ఆయన గురించి మేము ప్రకటించలే, ఆయన రాకడను గురించి ప్రకటించడంలే. ఫేబుల్స్ అనేటటువంటివి, మిత్స్ అనేటటువంటివి, స్టోరీస్ అనేటటువంటివి మేము చెప్పేటటువంటి వాటికి ఆధారం కాదు. మరి ఏమి ఆధారము అని చెప్పి ఆయన చెప్తూ ఆయన తన వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని ఆయన శిష్యులతో పంచుకుంటూ ఉన్నాడండి. ఏమిటి ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్? పేతురు యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవము ఏమిటి అంటే, ఆయన ఒకసారి వాళ్ళని ఒక పర్వతం మీదకి తీసుకెళ్ళాడు ఏకాంతంగా. ఆ ఏకాంతంగా వారిని తీసుకెళ్ళినప్పుడు ఆయన వారి ముందు రూపాంతరం చెందాడు. అప్పుడు ఆయన యొక్క బట్టలు దగదగ మెరిసిపోయేటటువంటి మిలమిల, అంటే ఏ మనుషుడు కూడా అటువంటి తెల్లని బట్టలు సృష్టించలేడు, అటువంటివి సాధ్యం కాదు. అటువంటి తెల్లని దగదగ మెరిసేటటువంటి వస్త్రాలతో ఆయన కొండ మీద రూపాంతరం చెందాడండి.
ఆ కొండ మీద రూపాంతరం చెందినప్పుడు ఆ దృశ్యాన్ని వాళ్ళు కళ్ళతో చూస్తూ ఉన్నారు. తర్వాత ఆ దృశ్యాన్ని చూసేటప్పుడు వారు శబ్దాన్ని కూడా విన్నారు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనేటటువంటి చెవులతో విన్నారు, కళ్ళతో చూశారు. ఆ తర్వాత వాళ్ళు ఇంకొక దృశ్యం కూడా చూశారు. ఆ కొండ మీద మోషేయు ఏలియాయు ఆయన చేయబోవు నిర్గమము గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా కళ్ళ ముందు వాళ్ళకి కనబడిందండి. వాళ్ళు నిద్రలో ఈ దర్శనాన్ని చూడలేదు. నిద్రపోతూ ఉన్నప్పుడు వాళ్ళకి కల కాదు ఇది. వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు మేలుకుని ఉన్నప్పుడు, వాళ్ళు స్పృహలో ఉన్నప్పుడు వాళ్ళకి కలిగినటువంటి దర్శనం ఇది. యేసు ప్రభు వాళ్ళ కళ్ళ ముందు రూపాంతరం చెందారు. తమ కళ్ళతో చూశారు, తమ చెవులతో విన్నారు. ఒక మహిమ మేఘం వచ్చింది. ఆ మేఘంలో నుంచి ఒక పెద్ద శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. పేతురు అంటాడు, ప్రభువా, నీకు ఏలియాకి మోషేకి మమ్మల్ని ఇక్కడ ఏమన్నా పర్ణశాలలు కట్టమంటావా అని ఆయన ఇంటరాక్ట్ చేస్తాడు. సంభాషణ కూడా జరిగింది అక్కడ. ఆయన ఆ వాక్యం రాసి ఏమంటాడంటే, అయ్యా, మేము యేసు ప్రభువుని గురించి, ఆయన సువార్తను గురించి, ఆయన రాకను గురించి, ఆయన రక్షణ గురించి ఇవన్నీ కూడా మేము ప్రకటించేటప్పుడు చమత్కారముగా అల్లబడినటువంటి, కట్టబడినటువంటి కథలు కావివి, పురాణాలు కావివి, అంటే మైథలాజికల్ స్టోరీస్ కాదు, ఇది ఫేబుల్ కాదు అని చెప్తూ, ఇది మా కళ్ళతో మేము చూసాం, మా చెవులతో మేము విన్నాం, మేము ఆ దృశ్యాన్ని మేలుకొని ఉన్నప్పుడు మా కళ్ళారా మేము చూసామని చెప్పి ఆయన చెప్తాడు. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఏమంటంటే మేము సాక్షులము అంటాడు. ఇంగ్లీష్లో we were witnesses, eye witnesses. ఏ న్యాయపరమైనటువంటి చట్టాన్ని, తీర్పును ఇచ్చేటటువంటి ఏ న్యాయస్థానంలో అయినా I witness అనేటటువంటి దానికి చాలా చాలా విలువ ఉందండి. కంటితో ఏం చూసావు, నీ చెవులతో ఏం విన్నావు అనేటటువంటి దానికి కోర్టులో సాక్షి చెప్పేటటువంటి ఆ విషయాలకి చాలా వెయిట్ అనేటటువంటిది ఉంటుంది. నేను అనుకున్నాను, వాళ్ళు నాకు చెప్పారు, ఇటువంటి విషయాలు కాదు. నా కళ్ళతో నేను చూశానయ్యా జడ్జి గారు, నా చెవులతో నేను విన్నానయ్యా, ఆ స్పాట్లో నేను ఉన్నానయ్యా, ఈ దృశ్యాన్ని నేను కన్నులారా చూశానయ్యా అని చెప్పి ఒక సాక్షి న్యాయాధికారి ముందు న్యాయస్థానంలో చెప్పేటటువంటి దానికి చాలా చాలా విలువ, వాల్యూ అనేటటువంటిది, చాలా వెయిట్ అనేటటువంటిది. I witness అనేటటువంటి దానికి న్యాయస్థానంలో చాలా విలువ ఉంటుందండి. పేతురు ఏమంటాడంటే, మేము మా కళ్ళతో చూసాం, మా చెవులతో విన్నాం, మా ఇంద్రియాలు, మా చక్షువులు అనేటటువంటివి, మా కళ్ళు పనిచేస్తూ ఉన్నాయి, మా చెవులు పనిచేస్తూ ఉన్నాయి. We saw this vision with open eyes. నిద్రపోయేటప్పుడు మాకు కలిగినటువంటి అనుభూతి కాదు, కల కాదు, దర్శనం కాదు ఇది.
చమత్కారంగా కట్టబడినటువంటి కట్టుకథలు, పురాణ ఇతిహాసాలు ఏ విధంగా ఉంటాయంటే, ఏదో ఒక కావ్యం ఉంటుంది, దాంట్లో కొన్ని క్యారెక్టర్స్ని గురించి, కొన్ని అద్భుతమైనటువంటి మిరాకిల్ స్టోరీస్ని గురించి వాళ్ళు రాసుకుంటారు. ఉదాహరణకి గ్రీకు సంస్కృతిలో 7వ 8వ శతాబ్దంలో హోమర్ అనేటటువంటి ఒక కవి ఉండేటటువంటి వాడు. ఆయన 2 పుస్తకాలు రాశాడు. అడెస్సే, కొంతమంది ఒడెస్సే అని కూడా అంటారండి. తర్వాత వచ్చి ఇలియట్ అనేటటువంటి 2 పుస్తకాలు రాశాడు. ఈ పుస్తకాల్లో దేవుళ్ళ గురించి, దేవతల గురించి, వారి కార్యకలాపాల గురించి, మనుషులు, దేవతలు, వాళ్ళ కార్యకలాపాలు, వ్యవహారాల గురించి అనేక రకాలుగా ఆయన రాశాడు. లిటరేచర్లో, సాహిత్యంలో చాలా విలువ కలిగినటువంటి పుస్తకం. ఒక కావ్యం అనుకోవచ్చు. కావ్యంగా దానికి ఒక విలువ ఉంది. దాంట్లో మీకు కొంతమంది దేవుళ్ళు కనిపిస్తారు, ప్రధానమైనటువంటి దేవుళ్ళు, వాళ్ళ కింద దేవుళ్ళన్నీ కనిపిస్తారు, వాళ్ళు చేసినటువంటి కొన్ని క్రియలు కనిపిస్తాయి. కానీ ఈ దేవతలకి, ఈ దేవుళ్ళకి చరిత్రపరమైనటువంటి ఆధారాలు ఏమీ లేవు. వాళ్ళు చేసినటువంటి క్రియలు ఒక లొకేషన్లో జరిగినట్టు, లేదంటే వాటిని చూసినటువంటి వారు, విన్నటువంటి వారు, కన్నటువంటి వారు చెప్పినట్టు I witnesses ఏమీ లేవు. అది ఒక కావ్యం అంతే. ఒక రచయిత కూర్చొని రాశాడు, చెట్టు కింద కూర్చొని రాశాడు, పుట్ట కింద కూర్చొని రాశాడు, ఒక కొండ కింద కూర్చొని రాశాడు, ఒక గదిలో కూర్చొని రాశాడు, ఒక రాజు ఆస్థానంలో కూర్చొని ఒక కావ్య రచన చేశాడు. మనకైతే తెలీదు. అవి చమత్కారముగా కట్టబడినటువంటి కట్టు కథలు. పేతురు ఏమంటాడంటే, యేసు ప్రభుని గురించి మేము చెప్పేటప్పుడు ఇటువంటి కట్టు కథలు మేము చెప్పడం లే. We saw with our own eyes, we heard him with our own ears, we were eye witnesses to that particular glorious event that took place on that mountain. We saw, we were eye witnesses అని చెప్పి చెప్తాడండి. మేము సాక్షులము, ఇది జరిగింది, ఇది మా కళ్ళ ముందు జరిగింది అని చెప్పి చెప్తాడు. చెప్పి ఆయన అనుభవం, that is his personal experience with the Lord. యేసు ప్రభుతోటి, దేవునితోటి అది ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి అనుభవం అది అని చెప్పి పేతురు ఇమ్మీడియట్ గా క్రింద వచనాల్లో ఏమని చెప్పి రాస్తాడు అంటే అండి, 19వ వచనం అండి, ఇంతకంటే స్థిరమైనటువంటి ప్రవచన వాక్యము మనకున్నది. దేవుని వాక్యము ఇంతకంటే స్థిరమైనటువంటిది. ఆయన రెండింటిని కంపేర్ చేస్తూ ఉన్నాడు. ఒకటి తనకి వ్యక్తిగతంగా కలిగినటువంటి అనుభవము మిగిలినటువంటి వాళ్ళతోటి, they saw that vision ఆయన రాస్తూ ఉన్నాడు. ఇంకొక పక్క దేవుని వాక్యాన్ని గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన వాటిని పోలిస్తూ, అయ్యా మేము చూసాము, this is a valid experience, I'm not going to discredit it, that is very very valid for our personal life because we saw it, we heard him అని చెప్పి ఆయన చెప్తూ ఇంకొకటి చెప్తాడు ఇమ్మీడియట్గా. ఏంటంటాడంటే, అయ్యా మేము చూసాం నిజమే, కానీ దీనికంటే ఇంకొక గొప్పదైనటువంటి స్థిరమైనటువంటిది, నమ్మదగినటువంటిది, మనం ఆధారపడదగినటువంటిది ఇంకొకటి ఉంది. అది ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం. ప్రవచన వాక్యము అని ఆయన చెప్పినప్పుడు పాత నిబంధన గ్రంథం గురించి ఆయన జనరల్ గా రెఫర్ చేస్తూ ఉన్నాడు. ఇవి రెండూ ఉన్నాయి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, దేవుని యొక్క వాక్యం ఉంది. వీటిని రెండింటిని కంపేర్ చేసుకున్నప్పుడు ఆయన ఏమంటాడంటే, ఈ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కంటే దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది స్థిరమైనటువంటిది, వేగోచొక్క లాంటిది, అది మనకు మేలు చేసేటటువంటిది, అది కారు చీకటిలో దీపము వంటిది. దాన్ని కానీ నమ్ముకుంటే, ఆ దేవుని యొక్క వాక్యాన్ని నమ్ముకుంటే నీకు మేలు, అది నీ జీవితానికి వెలుగు అని చెప్పి ఆయన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ని, దేవుని యొక్క వాక్యాన్ని ఆయన కంపేర్ చేసి చెప్తూ ఉన్నాడు. అయితే ఆయన వాటిని రెండింటినీ కంపేర్ చేసేటప్పుడు ఆ చమత్కారమైనటువంటి కట్టుకథల్ని ఆయన కొట్టివేసినట్టు పర్సనల్ ఎక్స్పీరియన్స్ని ఆయన కొట్టివేయడంలా ఆయన వాస్తవంగా ఆ సంఘటన గురించి పరిశుద్ధ లేఖనాల్లో ఆయన రాశాడు. That was a recorded event in the Holy Scriptures. అది విలువైనటువంటిది. ఆయన దాన్ని తీసివేయడంలే, కానీ కంపేర్ చేస్తూ ఉన్నాడు, పోలుస్తూ ఉన్నాడు. ప్రథమ స్థానము దేవుని యొక్క వాక్యానికి ఆయన ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యానికి అత్యంత ఉన్నతమైనటువంటి ప్రాధాన్యత ఉంది. దాని స్థానాన్ని పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది తీసుకోదు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. అంత మాత్రం చేత వెంటనే ఆయన ఏమంటాడంటే, దీన్ని డిస్క్రైబ్ చేసేదానికి లేదు, మేము చూసాం, మేము విన్నాం. అపోస్తలుడు అయినటువంటి యోహాను ఆయన రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి పారాగ్రాఫ్లో కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఆయన చెప్తాడండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం నుంచి, జీవవాక్యము గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియజేయుచున్నాం. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరుచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. ఏం పదాలు వాడాడండి ఇక్కడ? మేము చూసినటువంటి దాన్ని, మేము విన్నటువంటి దాన్ని, మేము తాకి అనుభవంతో స్పర్శ ద్వారా తెలుసుకున్నటువంటి దాన్ని, ఆ నిత్య జీవం అనేటువంటి దేవుని యొక్క వాక్యం అనేటువంటి శరీరాన్ని ధరించి ప్రత్యక్షమై యేసు రూపంలో ఈ లోకంలో జీవించాడు. ఆయన్ని మేము చూసాము, ఆయన్ని మేము విన్నాము, ఆయన్ని మేము కనుగొన్నాము, స్పర్శ ద్వారా కూడా తాకి చూసి తెలుసుకున్నాము. చూడండి, ఈ సెన్స్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది, మన సెన్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనకి ఏ విధంగా కలుగుతుందండి? ఇంద్రియాల ద్వారా కలుగుతుంది. కన్ను, చెవు, టచ్ అనేటటువంటిది, మనకు నాసికా రంధ్రాలు, ఇవన్నీ కూడా భౌతిక ప్రపంచాన్ని అనుభవంలోనికి తీసుకొని వచ్చేటటువంటి ఇంద్రియాలు అవి. అవి లేకపోతే మనము భౌతిక ప్రపంచంతో ఇంటరాక్ట్ చేయలేము.
ఏమంటాడంటే అపోస్తలుడైనటువంటి యోహాను, ఏదైతే మేము చూచితమో, దేన్నైతే మేము విన్నామో, దేన్నైతే మేము తాకి చూచామో, దేన్నైతే మేము కనుగొన్నామో దాన్ని మేము మీకు ప్రకటిస్తూ ఉన్నాం. We saw him, we heard him, we touched him, we experienced his life. మేము కనుగొన్నాం అంటే సెన్స్ ఎక్స్పీరియన్స్ని ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు. పేతురు ఏమంటాడు? కొండ మీద ఆ కలిగినటువంటి అనుభవాన్ని నేను మీకు రాస్తూ ఉన్నాను, పర్సనల్ ఎక్స్పీరియన్స్. యోహాను మేము ఏది చూచామో, ఏది కన్నామో, I witnesses. వీటికి చాలా విలువ ఉందండి. ఫేబుల్స్కి కావ్యాలకి ఉన్నాయి చూసారా? ఎక్కడో ఒక మూలలో కూర్చొని, ఒక గుహలో కూర్చొని, లేదంటే ఒక వ్యక్తి పోయి ఒక చెట్టు కింద కూర్చొని, ఒక పుట్ట కింద కూర్చొని ఎక్కడో తపస్సు చేసుకుంటూ ధ్యానించి దేవుడు ఈ విధంగా ఉంటాడు అని చెప్పేదానికి, వ్యక్తులు తమ జీవితాల్లో దేవుణ్ణి అనుభవించినటువంటి వాస్తవ పరిస్థితుల్లో, ప్రదేశాల్లో, వాళ్ళ కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో దేవుడి యొక్క విడుదలని అనుభవించినటువంటి వాళ్ళు చెప్పేదానికి తేడా చాలా ఉంటుంది. బైబుల్ అటువంటి గ్రంథం. అపోస్తలుడైనటువంటి పేతురు ఏమంటాడంటే, అయ్యా మేము ఈ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాకు కలిగింది, కానీ మా దానికంటే కూడా ఆయన దాన్ని తక్కువ చేసి మాట్లాడడం లే, దానికంటే కూడా గొప్పదైనటువంటిది ఇంకొకటి ఉంది, అది దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఉంది, దాన్ని మీరు నమ్మండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది ఆయన తోసివేయడం. నువ్వు విశ్వాస జీవితంలో నువ్వు కొనసాగేటప్పుడు దేవుడు అపోస్తలుడైనటువంటి పేతురికి, యోహానికి, తర్వాత వచ్చి యాకోబుకి కొండ మీద రూపాంతరం చెప్పేటప్పుడు వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ని వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళ కళ్ళను ఆయన తెరిచాడు, వాళ్ళు చూడగలిగారు, వాళ్ళు వినగలిగారండి. All happen. నీ జీవితంలో కూడా దేవుడు నువ్వు కష్టంలో పోయేటప్పుడు, నువ్వు ఇరుకులో పోయేటప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో పోయేటప్పుడు దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నీ సమస్యను ఆయన పరిష్కరిస్తాడు. నీకు విడుదల అనేటటువంటిది అనుగ్రహిస్తాడు, స్వస్థత అనేటటువంటిది అనుగ్రహిస్తాడు. నువ్వు పరిష్కరించలేనటువంటి సమస్యకు పరిష్కారం ఆయన చూపిస్తాడు. ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు. అనుభవాలు అనేటటువంటివి ఉంటాయి. దేవుని వాక్యము ప్రధానమైనదా? అవును, కరెక్ట్, అదే ప్రధానమైనది పేతురు చెప్తూ ఉన్నాడు. వాటితో పాటు కొన్ని వ్యక్తిగత అనుభవాలు కూడా ఉంటాయి. సో ఇందాక మనం ఏం చేసామంటే రాజులు రెండవ గ్రంథంలో ఆ యొక్క షూనేమీయురాలికి ఒక వ్యక్తిగతమైనటువంటి అనుభవం ఉంది. అనేక సంవత్సరాలు ఆమె గర్భము ధరించకుండా, పిల్లలు లేకుండా ఆమె భర్త బ్రతికారండి. కానీ ఒకానొక దినాన దేవుడు వాళ్ళ జీవితాల్లో ఎలీషా ద్వారా జోక్యం చేసుకుని వాళ్ళకి సంతానాన్ని ఇచ్చాడు. ఆ స్త్రీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన అది.
ఆ కుమారుడిని ఆమె పొందుకోవడం ద్వారా దేవుడు ఆమె జీవితంలో చేసినటువంటి కార్యాన్ని ఆమె అనుభవంలోనికి తెచ్చుకుంది. దేవుని మీద ఆమె యొక్క విశ్వాసము పెరిగింది. ఏమండి అనుభవం. అయితే ఆ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని తర్వాత ఆమె ఇంకా పెద్ద సమస్య ఒకటి ఎదుర్కొంది. కుమారుడు చనిపోయాడు. ఈ సమస్యని ఎట్ట పరిష్కరించాలా, దీనికి ఎవరి దగ్గరికి వెళ్ళాలా? అటువంటి స్థితిలో పూర్వపు అనుభవాన్ని, దేవుడు ఆమె పట్ల చేసినటువంటి అనుభవాన్ని ఆమె జ్ఞాపకం చేసుకుంది. ఆమె ఎలీషా దగ్గరికి పోయింది. దేవుని ప్రతినిధి ఎలీషా దగ్గరికి వెళ్ళి నువ్వు వచ్చి నా బిడ్డను బ్రతికించు అని చెప్పి ఆయన్ని బ్రతిమాలుకుంది. విషయం ఏంటి అంటే అండి, పూర్వము ఆమెకుండేటటువంటి విశ్వాసము కొద్దిగానే ఉండేటటువంటిది. అయితే దేవుడు క్రియ చేసిన తర్వాత, గర్భం ఇచ్చిన తర్వాత, కుమారుడిని అనుగ్రహించిన తర్వాత ఆమె విశ్వాసం పెరిగింది. కుమారుడు చనిపోయాడు, సంక్షోభం వచ్చింది, గొప్ప సమస్య వచ్చి పడింది. ఆ సమస్యని అధిగమించేటట్లు చేసినటువంటిది ఏమిటి అంటే, అంతకుముందు దేవునితో ఆమె కలిగినటువంటి అనుభవము, దేవుడు ఆమె పట్ల చేసినటువంటి క్రియాకార్యం అనేటటువంటిది ఆమెను విశ్వాసంలో బలపరిచి ఎలీషా దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుని, అయ్యా నువ్వు అడిగితే దేవుడు తప్పకుండా చేస్తాడు, నా దేవుడు లేదంటే మన దేవుడు చనిపోయినటువంటి వారిని బ్రతికించ సామర్థ్యము కలిగినటువంటి దేవుడు అని నేను నమ్ముచున్నాను, నువ్వు నా ఇంటికి వచ్చి నా బిడ్డను బ్రతికించని చెప్పి అటువంటి అసాధారణమైనటువంటి ప్రార్థన, సాధారణమైనటువంటి ప్రార్థన కాదు అది, అసాధారణమైనటువంటి ప్రార్థన చేసేటట్లు చేసిందండి. అందరూ చేస్తారండి. చాలా మందికి పిల్లలు చనిపోవచ్చు, చనిపోతుంటారు కూడా, కుటుంబంలో ఒక చావు సంభవించవచ్చు. ఏం చేస్తారు చనిపోయితే? సాధారణంగా స్త్రీలు ఏం చేస్తారు? ఆ స్త్రీ ఏం చేసి ఉండొచ్చు? ఆమె ఏడ్చి ప్రలాపించి విలాపించి కుమారుడు చచ్చిపోయాడు, భర్తను పిలిపించి బంధువులు పిలిపించి స్నేహితులు పిలిపించి అయ్యో అయ్యో అని చెప్పి కుమారుడిని పూడ్చిపెట్టేదానికి ఆమె ఏర్పాట్లు చేసుకో ఉండొచ్చు. చేయలే. ఆ కుమారుణ్ణి అక్కడ పెట్టి ప్రవక్త గదిలో పెట్టి ఆమె పరుపరుగున ఎలీషా దగ్గరికి వెళ్ళి నా కుమారుని బ్రతికించమని చెప్పి అడిగింది. ఇది అసాధారణమైనటువంటి, this is an extraordinary request, prayer petition. ఎట్లా చేయగలిగింది ఆమె? ఇటువంటి విన్నపం ఎట్లా చేయగలిగింది అంటే దానికి కారణం ఏంటంటే అనుభవము. దేవుడు పూర్వము ఆమెకిచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి అనుభవం అది ఆమెకు ఆధారంగా ప్రాతిపదికగా పనిచేసింది. దేవుడు వాక్యం లేదని చెప్పి చెప్పడం లే. ఆమె విశ్వాసి అయినటువంటి స్త్రీ, దేవుడిని నమ్ముకున్నటువంటి స్త్రీ, దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచేటటువంటి స్త్రీ, దైవజనుల్ని గౌరవించేటటువంటి స్త్రీ, దైవజనుడు వాక్యాన్ని నమ్ముకున్నటువంటి, ఇవన్నీ కూడా ఆమె దగ్గర ఉన్నాయి, కాదని చెప్పి చెప్పడం లే. కానీ ఆ సందర్భంలో ఆ అనుభవం అనేటటువంటిది ఆమె విశ్వాసాన్ని అట్లా పైకి లేపి ఆ సంక్షోభముని అధిగమించేదానికి ఆ అనుభవం అనేటటువంటిది సహాయం చేసింది. సో వాక్యము, అనుభవం అనేటటువంటిది వాటి రెండింటిని మనం కంపేర్ చేసుకున్నప్పుడు చిట్ట చివరన మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వాక్యం ఖచ్చితంగా ప్రధానమైనటువంటిది, కానీ దేవుడు ఆ వాక్యంతో పాటు దేవుడు అనుభవాలను కూడా నీకు ఇస్తాడు, ఎక్స్పీరియన్సెస్ ఇస్తాడు. పేతురు అదే కదా చెప్పింది. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ మనసులో ఏమనుకుందంటే, కేవలము ఆయన చెంగును తాకితే నాకు స్వస్థత కలుగుతుంది. 12 సంవత్సరాలు డాక్టర్ దగ్గరికి తిరిగింది, జబ్బుతో బాధపడింది ఇవన్నీ. కానీ యేసుని గురించి విని, ఆ రెండు అక్షరాలు విని అనేటటువంటి చూసారా, వాటిని కానీ మనం అన్ప్యాక్ చేస్తే, వాటిని కానీ విడి చేస్తే ఏం వినింది ఆమె? యేసు ప్రభు ఎన్ని స్వస్థతలు చేశాడు, ఎన్ని దయ్యాలను వెళ్ళగొట్టాడు, ఆయన పరిచయం ఏంటి, ఆయన వాక్యం ఏంటి, అన్నీ కూడా వినింది. ఆమె విన్నటువంటి దానిలో ఇతరుల యొక్క అనుభవాలు ఉన్నాయి చాలా. కుష్ఠరోగిని ఏ విధంగా స్వస్థపరిచాడు, గుడ్డివాడికి ఏ విధంగా చూపించాడు, కుంటివాడు ఏ విధంగా నడిచాడు, చెవిటి వాడికి ఏ విధంగా వినికిడి శక్తి వచ్చింది, చనిపోయినటువంటి వాడిని ఏ విధంగా, ఇవన్నీ కూడా ఏంటివి? ఇతరుల జీవితాల్లో కలిగినటువంటి అనుభవాలు. లూకా అపోస్తలుల కార్యముల్లో మొదటి అధ్యాయంలో ఏమని చెప్పి రాస్తాడంటే, అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 1-2 వచనాలు నేను చదువుతానండి. ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటి అన్నిటిని గురించి నా మొదటి గ్రంథమున రచించితిని. అంటే లూకా సువార్తలో ఈ లూకా ఏమి రాశాడంటే, యేసు ఏం బోధించాడు అనేటటువంటి దాని గురించి రాశాడు, యేసు ఏమి చేశాడు అనేటటువంటి దాన్ని రాశాడు. ఒక్కొక్క వ్యక్తి జీవితంలో ఒక్కొక్క అనుభవం ఉంది. ఒక ఆయన చూపు లేనటువంటి ఆయన, ఇంకొక ఆయనకి కాలు లేనటువంటి అనుభవం, ఇంకొక ఆయనకి మాటలు లేని మూగతనము, ఇంకొక ఆయనకి కుష్ఠరోగం. ఇవన్నీ కూడా వ్యక్తుల జీవితాల్లో యేసు ప్రభు చేసినటువంటి క్రియలు, ఇవి అనుభవాలు. ఈ అనుభవాలన్నింటినీ కూడా మనుషుల ద్వారా, ఇతరుల ద్వారా విన్నటువంటి ఆ స్త్రీ విశ్వాసము పెంచుకుంది. అనుభవాలు అనేటటువంటివి, సాక్ష్యాలు అనేటటువంటివి, ఇతరుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి క్రియలు, కార్యాలు అనేటటువంటి ఆ సాక్ష్యాలు అనేటటువంటివి విశ్వాసుల్ని బలపరుస్తాయి, విశ్వాసంలో ముందుకు సాగేదానికి సహాయం చేస్తాయి, నిన్ను విశ్వాసంలో స్థిరపరుస్తాయి. గొప్ప సంక్షోభం వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనేదానికి అవి సహాయం చేస్తాయి. అనుభవాలు అనేటటువంటివి క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రముఖమైనటువంటి పాత్రను పోషిస్తాయి. దేవుడు నీ జీవితంలో నీకు అనేకమైనటువంటి ఆత్మ ప్రత్యక్షతల్ని, అనేకమైనటువంటి అనుభవాలను ఇచ్చి దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదించి దీవించి తన నామ మహిమార్థమై నిన్ను వాడుకొనుగాక. యేసు నామంలో ఆమేన్.